Sankranthi nomulu అక్క కటుకులు, చెల్లెలకు శనిగలు. దీనికి కావలసినవి రెండు ప్లేట్స్ కానీ రెండు గిన్నెలు కానీ ఏవైనా సరే తీసుకోవచ్చును. ఒక దానిలో అటుకులు పోయాలి, రెండవ దానిలో శనగలు పోయాలి. దీనికి కొలత అంటూ ఏమీ లేదు, ఇష్టమున్నన్ని పోసుకోవచ్చును. మరియు ఒకవేళ చెల్లెలికి కానీ అక్కకి కానీ పెళ్ళి అయినచో టవలు, బ్లౌజ్ పీసెస్ పెట్టవచ్చును, లేదా డబ్బులు కూడా పెట్టవచ్చును. ఒకవేళ పెళ్ళి కాని చెల్లెలు కానీ అక్క కానీ ఉన్నచో వారికి డ్రెస్సు మరియు డబ్బులు పెట్టవచ్చును. రెండవ నోము వచ్చేసి పాలసముద్రంలో పారాడే కృష్ణుడు. దీనికి కావలసినవి పదమూడు కృష్ణుడి విగ్రహాలు లేదా అచ్చులు మరియు పదమూడు గిన్నెలు. ఒక్కొక్క గిన్నెలో బియ్యమును పోసుకొని దానిలో పారాడే కృష్ణుణ్ణి పెట్టుకోవాలి. తర్వాత గౌరమ్మను చేసి నోముకోవాలి. ఒక్కొక్క ప్లేట్లో లేదా గిన్నెలో బియ్యముని పోసి ఒక్కొక్క కృష్ణుడి విగ్రహాన్ని కానీ అచ్చును కానీ పెట్టుకోవాలి. గౌరమ్మను చేసి నోముకున్న తర్వాత వీటిని ఎవరికైనాను ఇవ్వవచ్చును.
మరొక నోమొచ్చేసి పాలబిందె పానకం బిందె. దీనికి సర్వలు కానీ గిన్నెలు కానీ తీసుకోవాలండి. రెండింటికి పోగుదారము కట్టాలి. మరియు పసుపు, కుంకుమ, గంధము బొట్లు పెట్టాలి. ఒక సర్వలో పాలను తీసుకోవాలి. రెండవ సర్వలో కొంచెం బెల్లముని వేసి, మిరియాల పొడి వేసి, చిటికెడు ఉప్పు వేసి నీళ్లను పోయాలి. ఇది పానకం బిందె. రెండు సర్వలపై ప్లేట్లను పెట్టి గౌరమ్మను చేసుకొని నోముకోవాలి. వీటిని తల్లి తండ్రికి ఇవ్వాలి. వారికి టవల్ కానీ లేదా డబ్బులు కానీ చీర కానీ బ్లౌజ్ పీసెస్ కానీ పెట్టాలి. మరియు వాళ్ళతో మనము బట్టలు కానీ కట్నం కానీ పెట్టించుకోవాలి. నోముకున్న రోజు మీరు ఇవ్వలేని పక్షంలో ఒక సర్వలో పాల ప్యాకెట్, మరో సర్వలో కొంచెం బెల్లము, మిరియాల పొడి వేసి ఇవ్వాలి.
అమ్మా నాన్న లేని వాళ్ళు వారి సైడు బంధువులకు కూడా ఈ నోమును ఇవ్వవచ్చును. మరొక నోమొచ్చేసి పాలధార పంచదార నోము. దీనికి ఏవైనా రెండు గిన్నెలు తీసుకొని ఒక దానిలో పాలు పోయాలి, రెండవ దానిలో పంచదార పోయాలి. రెండు గిన్నెలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఒక గౌరమ్మను చేసి
నోముకోవాలి.
అమ్మా నాన్నలకు బట్టలు పెట్టి వీటిని ముట్టించాలి. తరువాత వారి యొక్క ఆశీర్వాదము తీసుకోవాలి.
పాలసముద్రము, ఉప్పు సముద్రము. దీనికి కావలసినవి రెండు చెంబులు. మొదటి చెంబులో పాలను పోసుకోవాలి. రెండవ చెంబులో కొన్ని నీళ్లు పోసి కల్లుప్పును వేయాలి. తరువాత చెంబులకు కంకణం కట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. గౌరమ్మను చేసుకొని నోముకోవాలి. ఈ నోమును అమ్మా నాన్నలకు కానీ అన్నా వదినలకు కానీ ఇవ్వాలి. అమ్మకేమో పాల చెంబును ఇవ్వాలి, నాన్నకేమో ఉప్పు వేసిన చెంబును ఇవ్వాలి. వీరికి ఇచ్చేటప్పుడు టవల్సు, బట్టలు మరియు డబ్బులు ఏవైనా సరే పెట్టుకోవచ్చును. అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో సత్యలక్ష్మి, సంధ్యలక్ష్మి, సదాలక్ష్మి సంక్రాంతి నోము గురించి, ఈ నోముకు కావలసినవి ఏమిటో, ఎలా నోముకోవాలో తెలుసుకుందాం. ఈ నోముకు మూడు ప్లేట్స్ కానీ, మూడు గిన్నెలు కానీ, స్టీల్వి కానీ, ఇత్తడివి కానీ, కాఫర్వి కానీ ఏవైనా సరే తీసుకోవచ్చునండి. నేను ఇక్కడ సిల్వర్ బుట్టాలు తీసుకున్నానండి. మరియు మనకు ఆరు బ్లౌజ్ పీసెస్ కావాలండి. ఒక్కొక్క దానిలో రెండు రెండు బ్లౌజ్ పీసెస్ పెట్టాలి, లేదా ఒక బ్లౌజ్ పీసు ఒక ఖర్చు కూడా పెట్టుకోవచ్చు. అదే సత్యలక్ష్మి, సంధ్యాలక్ష్మి, సదాలక్ష్మి ఈ మూడింటిలో రెండు రెండు బ్లౌజ్ పీసెస్ పెట్టాలి. ఒక బ్లౌజ్ పీస్ ఒక ఖర్చు కూడా పెట్టుకోవాలి. ఎలా పెట్టుకున్నా పర్వాలేదు. ప్రతి మూడు బుట్టలలో ఒక జత కుడుకలు కూడా పెట్టుకోవాలి. సత్యలక్ష్మి బుట్టలో పదమూడు గాజులు పెట్టుకోవాలి. ఏ కలర్ అయినా పర్వాలేదండి, ఏవైనా పెట్టుకోవచ్చు. సంధ్యాలక్ష్మి కోసం రెండు ఇత్తడివి కానీ స్టీల్వి కానీ రెండు మాణిక్యాలు పెట్టుకోవాలి. వాటిలో వత్తులు వేయాలి. సదాలక్ష్మి సదాలక్ష్మి కోసం ఏదైనా ఒక కుంకుమ భరిణ ఇత్తడిది కానీ స్టీల్ది కానీ ఏదైనా సరే కుంకుమ పోసి పెట్టుకోవాలి. ఈ నోముకు మూడింటికి కలిపి ఒక గౌరమ్మను మాత్రము చేసి పెట్టుకోవాలి.
మరియు ఈ మూడింటిలో పసుపు, కుంకుమ ప్యాకెట్స్ కానీ ఏవైనా సరే పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత మూడింటిని నోముకోవాలి. సత్యలక్ష్మి బుట్ట అంటే గాజులు పెట్టిన దానిని అమ్మకు కానీ పెద్దమ్మకు కానీ అమ్మమ్మకు కానీ నోముకున్న తర్వాత ఇవ్వాలి. సదాలక్ష్మి కుంకుమరిన పెట్టిన బుట్టను ఎవ్వరికీ ఇవ్వవద్దు, మనమే ఉంచుకోవాలి. సంధ్యా లక్ష్మి నోము వచ్చేసి ఆడపడుచుకు కానీ పెళ్ళైన కూతురుకు కానీ ఇవ్వవచ్చునండి. ఈ మూడింటిని గౌరమ్మను పెట్టిన తర్వాత నోముకోవాలి. ఈ నోము నచ్చినచో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.